అభిషేకం చేయడం సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఈరోజు ఇక్కడ స్వామివారి అనుగ్రహ విశేషం చేత సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారు సీతమ్మ తల్లికి ఉపదేశం చేసినటువంటి పంచముఖ హనుమత్ కవచం, ఇది సుదర్శన సంహిత అనేటటువంటి పురాతనమైనటువంటి గ్రంథంలో తెలుపబడింది. ఆ విధంగా పంచముఖ హనుమత్ కవచం పారాయణం చేస్తూ వేద మంత్రాల మధ్య విశేషమైనటువంటి 5 ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం చేసేటటువంటి భాగ్యాన్ని పొందడం జరిగింది. దాని అందరినీ ఆ అభిషేకాన్ని భక్తాదులందరూ కూడా తిలకించి తరించారు. ఈరోజు భక్తాదులందరి స్వహస్తాలతో స్వామివారి ఉత్సవమూర్తులకి, స్వామివారి ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి హనుమత్ ఉత్సవమూర్తికి క్షీరాభిషేకం చేయించడం జరుగుతోంది. అంతేకాకుండా ఈరోజు సాయంత్రం స్వామివారి సన్నిధిలో అత్యంత వైభవంగా ఇంతవరకు మన మదనపల్లి చరిత్రలోనే ఇంతవరకు జరగని విధంగా, కని విని ఎరగని విధంగా ఈ 250 అడుగుల పొడవు కలిగినటువంటి హనుమత్ వాలమునకు, అంటే స్వామివారి యొక్క వాలమునకు, తోకకు పూజ చేయించడం అనేది వందల మంది వందలాదుల భక్తాదుల చేత ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది నిజంగా చాలా పుణ్య విశేషమని తెలియజేస్తున్నాం. ఈ యొక్క స్వామివారి వాల పూజ అనేది ఇప్పుడు ప్రారంభమైంది కాదు, ఎప్పుడో పురాతనం నుంచి కూడా ఉన్నదే. పూర్వకాలంలో చెప్పేటటువంటి విషయం ఏమిటి అంటే, స్వామివారి శక్తి అంతా కూడా ఎక్కడ ఉంటుందంటే ఎక్కువ మంది గదలో ఉంటుందని భావిస్తూ ఉంటారు. కాదు కాదు, స్వామివారి వాలంలో ఉంటుంది అని శాస్త్ర ప్రమాణంగా మనకు తెలియజేస్తోంది. ఇంతకు వాలం అంటే ఇంకేదో కాదు, రుద్రాంశ సంభూతుడిగా శివుడిగా అవతరించినటువంటి ఆ యొక్క హనుమత్ స్వరూపుడైనటువంటి స్వామివారు శివపత్ని అయినటువంటి గౌరీదేవిని తన వాలంలో ఆవాహన చేసుకుని ఉన్నారని, వారిద్దరూ భూమి మీదకి అర్ధనారీశ్వర స్వరూపంతోనే భూమి మీదకి విచ్చేయడం జరిగిందని, ఆ విధంగా విచ్చేసినటువంటి పార్వతీదేవి రుద్రాంశ సంభూతుడైనటువంటి హనుమంతుల వారి యొక్క వాలమునందే తిష్ట వేసుకుని కూర్చొని తన శక్తిని అంతటినీ కూడా ధర్మ సంస్థాపనకు ఉపయోగిస్తుందని చెప్పడం జరిగింది. శత్రు సంహారానికి, అంతేకాకుండా శిష్ట రక్షణకు కూడా కాపాడేటటువంటి ఆ యొక్క వాలము సాక్షాత్తు అమ్మవారి స్వరూపము. కాబట్టి లలితా సహస్రనామ కుంకుమార్చనలతో పాటుగా స్వామివారి యొక్క లాంగూలాస్త్ర స్తోత్రంతో భక్తాదులందరి చేత కూడా ఈ యొక్క హనుమత్ వాల పూజను విశేషంగా చేయించడం జరుగుతోంది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తాదులందరూ కూడా విరివిగా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణములకు పాత్రులై తరించగలిసిందిగా కోరి ప్రార్థించడమైనది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మదనపల్లి వరాల ఆంజనేయ స్వామి ఆలయంలో ఈ సంవత్సరం మాలధారణ జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరము జరపాలని తలంచి ప్రారంభించడం జరిగింది. అందరూ కూడా భక్తాదులు సద్వినియోగం చేసుకున్నారు. సుమారు 40 మంది భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి దీక్ష తీసుకున్నారు. ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరము జరుగుతుంది. ఈ పొద్దు సాయంత్రం స్వామివారి లాంగూలాస్త్ర పూజ చాలా విశేషంగా జరగబోతోంది. అందరూ భక్తులు విచ్చేసి.